అందరికీ నమస్కారం. రేపు జూన్ 1 పైగా హనుమాన్ జయంతితో కలిసి వస్తుంది. అంటే ఈ జూన్ నెల హనుమాన్ జయంతితో ప్రారంభం అవ్వబోతుంది. ఇలా జూన్ నెల హనుమాన్ జయంతి దశమి తిథితో ప్రారంభం అవ్వటం చాలా శుభం అని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఈ జూన్ నెలలో అందరికీ బాగుంటుంది. కష్టాలు రావు. వచ్చినా చాలా చిన్న చిన్న కష్టాలు వస్తాయి. చాలా తక్కువ కష్టాలు వస్తాయి. ధనం విషయంలో కూడా ఎవరికి ఎలాంటి లోటు రాదు. అయితే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, ధనానికి లోటు రాదు. అంటే తినడానికి, ఉండడానికి, అవసరానికి సరిపడా ధనం వస్తుందని అర్థం. ఈ జూన్ నెలలో అంతా బాగుంటుంది. కానీ అనారోగ్య సమస్యలు అధికంగా వచ్చే అధిక అవకాశం ఉంది. కనుక ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంతేకాదు, ఈ నెలలో గొడవలు కూడా ఎక్కువగా అవుతాయి. అయితే భార్యాభర్తల మధ్య కావచ్చు, పిల్లలు తల్లిదండ్రుల మధ్య కావచ్చు, లేదా బయటి వారితో కావచ్చు, గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. గొడవలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడవద్దు. ఓర్పుతో సహనంగా ఉండండి. ఇక హనుమాన్ జయంతితో కలిసి వచ్చిన ఈ జూన్ 1వ తేదీన సాయంత్రం 6:30 నుండి 7:30 మధ్యలో ఇంట్లో ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందు దీపం వెలిగించి ఆ దీపంలో ఇది వేస్తే చాలు. ఈ జూన్ నెల అంతా మీకు కలిసి వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. నెలంతా మీకు ఎటువంటి కష్టాలు, గొడవలు రాకుండా ఉంటాయి. వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. జూన్ నెలలో మీరు ఆనందంగా దేనికి లోటు లేకుండా ఉండగలుగుతారు అని పండితులు చెప్తున్నారు. మరి జూన్ 1 హనుమాన్ జయంతి రోజు ఏం వేసి దీపం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. హనుమాన్ జయంతి వైశాఖ బహుళ దశమి శనివారంతో జూన్ నెల ప్రారంభం అవబోతుంది. కనుక ఈ జూన్ 1వ తేదీన సాయంత్రం 6:30 నుండి 7:30 మధ్యలో చక్కగా స్నానం చేసి పూజ గదిలో ఆంజనేయ స్వామి వారి ఫోటో ఉంటుంది కదా, అంటే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో, రాముడితో హనుమంతుడిన ఫోటో, లేదా సింగిల్గా ఉన్న హనుమాన్ ఫోటో, ఇలా మీ పూజ గదిలో ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో ముందు ప్రమిదని పెట్టి 3 ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపం పెట్టండి. ఈ దీపానికి నువ్వుల నూనె వాడడం వల్ల హనుమ శని దోషాలను కూడా తొలగింపచేస్తాడు. ఒత్తులు కూడా జిల్లేడు ఒత్తులు వాడితే మంచిది. లేదంటే మామూలు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. దీపాన్ని ఏక ఆరతితో కానీ సాంబ్రాణి పుల్లతో కానీ వెలిగించండి. అగ్గిపుల్లతో వెలిగించవద్దు. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో చిటికెడు గంధ సింధూరాన్ని వేయండి. అలాగే 2 యాలకులతో తీసుకొని ఆ యాలకులన్నీ చీల్చి ఆ యాలకులోని గింజలన్నీ తీసి దీపంలో వేయండి.
సింధూరము ఒళ్ళంతా సింధూరం 2 యాలకుల నుంచి గింజలు తీసి దీపం పెట్టాలి, అంతే. సింధూరం అంటే హనుమంతుడికి ఎంతో ఇష్టం. యాలకులతో దీపం పెట్టడం వల్ల మన కష్టాలు పోతాయి. యాలకులు ఎంతో శక్తివంతమైనవి కనుక ఈ రెండింటిని వేసి దీపం వెలిగించండి. దీపం పెట్టిన తర్వాత ఒకసారి మనసులో మాకు ఈ నెలంతా కలిసి రావాలి, మాకు ఉన్న కష్టాలను తీరిపోవాలి, మాకున్న ఆపదలు కష్టాలు రాకుండా చూడు దేవుడా అని మనసులో దృఢంగా సంకల్పం చెప్పుకుంటున్నాం. అయినా జూన్ 1న ఇలా దీపం పెడితే నెలంతా మీకు అసలు వర్షం కురిపిస్తుంది, వర్షాలు రాకుండా ధనానికి లోటు రాదు ఉంటుంది. కనుక మీరు కూడా రేపు జూన్ 1 హనుమాన్ జయంతి రోజు మీరు ఏం దీపం పెట్టారో శుభ ఫలితాన్ని పొందండి. వైశాఖ బహుళ దశమి నాడు హనుమాన్ జయంతిని జరుపుకుంటూ ఆనవాయితీ. హనుమాన్ జయంతి హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుడి అంశ, వాయుదేవుడి ఔరస పుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియ సఖుడు, శ్రీరామదాసుడి ఎర్రని కన్నవాడు, వానరుడు, అమిత విక్రమరుడు, శ్రీయోజన విస్తారమైన సముద్రం దాటినవాడు, లంకలో బందీ అయిన శూర్పణఖని హరించేవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని ముసుగు వచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుడి గర్వం అణిచినవాడు. హనుమ అతి బల పరాక్రమవంతుడైన శ్రీరాముడి సేవలో బతకడానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముని ఆరాధించాడు. ఇక హనుమంతుడు ఏం చీల్చి చూపించగా సీతారాముడి దర్శనమిచ్చాడు. హనుమాన్ జయంతి రోజు భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. కలోకపి వినాయకు అంటే వినాయకుడు హనుమంతుడు కలిగి ఉన్న త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఇక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడున్నాడని భక్తుల నమ్మకం. భూత ప్రేత
పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి. ఆ రోగాలు మటుమాయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు కూడా తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. ఇక హనుమాన్ జయంతి రోజు ప్రత్యేకించి రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలిగి 7 తరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రం చెప్తుంది. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు లవంగాలు. అవును, హనుమాన్ జయంతి రోజు ఏ సమయంలోనైనా సరే కొన్ని లవంగాలను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. విడిగా లవంగాలను కొని తెచ్చుకోవచ్చు, లేదా లవంగాల ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకోవచ్చు. లవంగాలు అంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం. లవంగాలకు దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తులు ఉన్నాయి. కనుక హనుమాన్ జయంతి రోజు ఖచ్చితంగా లవంగాలు కొని ఇంటికి తెచ్చుకోండి.
ఆల్రెడీ మీ ఇంట్లో లవంగాలు ఉన్నా పర్వాలేదు, చిన్న ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకోండి. 20 రూపాయలు పెడితే చిన్న లవంగాల ప్యాకెట్ వస్తుంది. ఆ ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. లేదా విడిగా 10 రూపాయల లవంగాలు తెచ్చుకోవచ్చు. ఇలా హనుమాన్ జయంతి రోజు లవంగాలు కొని ఇంటికి తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా కొని తెచ్చుకున్న లవంగాలతో పరిహారాలు చేసుకోవచ్చు, లేదా వంటల్లో అయినా సరే వాడుకోవచ్చు. ఎలా వాడుకున్నా మీకు మంచే జరుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే పంచదార. హనుమాన్ జయంతి రోజు పంచదారను కొని ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈరోజు పంచదారను కొని ఇంటికి తెచ్చిపెట్టుకుంటే దానికి ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టి కొంచెం పంచదారను ప్రసాదంగా తీసుకొని నోట్లో వేసుకోవాలి. మిగిలిన పంచదారను ఒక డబ్బాలో వేసి ఉంచి నైవేద్యంగా తయారీకి వాడుకోవచ్చు. ఇలా ఈరోజు పంచదారను కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం మధురంగా మారుతుంది. తీపి కబుర్లు వింటారు. ఈరోజు ఒక పావు కిలో పంచదారను తెచ్చుకొని అరకిలో పంచదారను తెచ్చి పూజ గదిలో ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టండి. తర్వాత కొంచెం పంచదార నోట్లో వేసుకుని ఒక డబ్బాలో ఈ పంచదారను వేసి పూజ గదిలో ఉంచండి. ఈ పంచదారను ఇంట్లో స్త్రీలకు కాపీలకు వాడొద్దు, నైవేద్యాలకు మాత్రమే వాడాలి. ఇలా ఈరోజు పంచదార కొని తెచ్చుకోవడం వల్ల మీ జీవితం కూడా పంచదారలాగా మాధురంగా మారిపోతుంది. అన్ని శుభవార్తలే వింటారు, తీపి కబుర్లు వింటారు. కొందరు పంచదార తినరు, కేవలం బెల్లమే తింటారు. అలాంటి వారు ఈరోజు బెల్లం కొని తెచ్చుకొని ఆ బెల్లాన్ని ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టి చిన్న బెల్లం ముక్కను ప్రసాదంగా స్వీకరించి తినండి. మిగిలిన బెల్లాన్ని ఒక డబ్బాలో పెట్టి ఉంచండి. నైవేద్యాల తయారీకి బెల్లాన్ని వాడండి. హనుమాన్ జయంతి రోజు ఇలా పంచదార లేదా బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం ఎంతో ఆనందమయంగా మారుతుంది. కష్టాలనేటి రావు, సమస్యలు దరిచేరవు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక మీరు కూడా హనుమాన్ జయంతి రోజు లవంగాలు మరియు పంచదారను కానీ, లవంగాలు మరియు బెల్లాన్ని కానీ కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే ఖచ్చితంగా మీకు తరతరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది. తిండికి బట్టకు లోటు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. హనుమాన్ జయంతి రోజు తమలపాకును కానీ తులసి ఆకును కానీ తింటే చాలు, ఒక గంటలో మీ ఇంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. ఏమీ లేదు, ఇక ఒక తమలపాకును కానీ లేదా తులసి ఆకును కానీ ఆంజనేయ స్వామి వారి ఫోటో దగ్గర పెట్టి పూజ చేయండి. పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఈ ఆకును తీసి దానిలో తేనెను కానీ బెల్లాన్ని కానీ ఏమీ లేకపోతే పంచదారను కానీ వేసి తినేయండి. హనుమాన్ జయంతి రోజు ఇలా తమలపాకును కానీ తులసి ఆకులను కానీ తింటే ఒక గంటలో మీ ఒంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారుతుంది. మీకు తమలపాకు దొరికితే ముందు తమలపాకునే తినండి.
తమలపాకు మీకు అందుబాటులో లేకపోతే తులసి ఆకులను తినండి. ఇలా చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. ఎందుకంటే తమలపాకులన్నా తులసి ఆకులన్నా హనుమంతుడికి ఎంతో ఇష్టం కనుక మీరు కూడా హనుమాన్ జయంతి రోజు ఈ ఆకును స్వామివారికి ఫోటో దగ్గర పెట్టి తినండి. సకల శుభాలు పొంది సంతోషంగా జీవించండి. ఇక హనుమాన్ జయంతి అంటే హనుమకు ఎంతో ఇష్టమైన రోజు. ఆంజనేయ స్వామి పుట్టిన ఈ రోజున ఆడవాళ్ళు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఎరుపు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే చీర కట్టుకుంటే చాలా మంచిది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా రెడ్, ఆరెంజ్, పింక్ ఈ కలర్లో ఉండే దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. ఆడవారైనా కాదు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈరోజు రెడ్, ఆరెంజ్, పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించడం వలన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నల్లటి రంగులో ఉండే వస్తువులు మాత్రం ధరించకూడదు. ఈరోజు నల్లటి రంగు దుస్తులు ధరిస్తే దుష్టశక్తులు పట్టి పీడిస్తాయి. కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి రంగు దుస్తులు మాత్రం ధరించవద్దు. ఉదయాన్నే స్నానం చేసుకొని రెడ్ లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఆ తర్వాత ఇంట్లోనే హనుమాన్ పూజించండి లేదా గుడికి వెళ్ళండి. ఇలా హనుమాన్ జయంతి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక హనుమాన్ జయంతి రోజున జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం 6 గంటల ప్రాంతంలో హనుమానును ఆలయంలో దర్శించుకొని ఎర్రటి ప్రమిదలో జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో దీపం వెలిగించి వారికి ఆయుర్దాయం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఇంకా హనుమాన్ జయంతి రోజు హనుమంతుడి ఆలయాలలో ఆకుపూజ, హనుమాన్ కళ్యాణము జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గరైనా సరే పూజ చేసుకోవాలి. గృహంలో పూజ చేసే వ్యక్తులు పూజా మందిరంను శుభ్రం చేసుకొని పసుపు కుంకుమల శుభాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పూలను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరం, ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, అరటిపండ్లు సమర్పించుకోవచ్చు. ఈరోజు హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రము, హనుమత్ చరిత్ర వంటి సూత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి 5 జిల్లేడు ఒత్తుల నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్చించాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వాడు గుడికి వెళ్ళాలి లేదా ఇంటి దగ్గరైనా సరే పూజ చేసుకోవాలి.
లేదా పూజ చేసుకొని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది. ఈ రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ చాలీసా తప్పితే మరొక సర్వ సంతోషాలు చేకూరుతాయని నమ్మకం. హనుమాన్ జయంతి రోజున వాయుపుత్రుడైన హనుమంతుడికి ఆకుపూజ చేయడం వలన సర్వత్రా జయం కలుగును. ఈ రోజు ఆలయాలలో లభించే సింధూరము నుదుటిన ధరించడం వలన, ప్రసాదం స్వీకరించడం వల్ల ఆయురారోగ్యాలు కలుగును. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి హనుమాన్ జయంతి రోజున ఇలా దీపం వెలిగించండి. అలాగే చక్కెరను కానీ బెల్లాన్ని కానీ తీసుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది.